రండి రండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఒక్క నిమిషం ఆగండి. అదిగో పెద్ద అయినా ఎంత పెద్ద సాక్ష్యం ఏంటో వచ్చాడు, కానీ వాళ్ళు చెప్పలేదు. చూడండి అక్కడ కూర్చున్నారు. ఇదిగో ఈ పెద్ద అది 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 ఆహా హా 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 హా, ఇది వదిలేయి. ఆమె చెమటలు కారిపోతున్నాయి ఈయనకి. ఈయన ప్రాబ్లం ఏంటో చెప్తారు. హల్లెలూయా. ఏం ప్రాబ్లం అమ్మా మీ భర్తకే?
వణుకుడు, ఒళ్ళంతా వణుకుడు, కాళ్ళు పనిచేయవు, కూర్చోలేడు, నుంచోలేడు, నడవలేడు.
వణుకుడు. ఇదిగో చేతులు వణుకుతున్నాయి కొద్దిగా చూడండి. ఎన్నారా? ఎన్ని సంవత్సరాలుగా? ఎన్ని సంవత్సరాలుగా?
3 సంవత్సరాల నుంచి.
3 సంవత్సరాలుగా. ఆయన వైబ్రేషన్ అంటే ఎట్లా చెప్పవేమా?
అవును, రైలు ఇంజిన్ ఎలా ఎక్కితే కదిలిపోతామో ఆయన్ని పట్టుకుంటే అలా ఊగిపోతాం పక్కన వాళ్ళు.
మీరు కూడానా వైబ్రేషన్ మాస్టర్ ఈయన?
నేను పట్టుకున్న ఊగిపోతాం.
జుమ్ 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 అంతేనా?
పోయి 2 నెలల నుంచి ఇక్కడికి వస్తున్నాము. మా వారికి రేత్రి తెల్లవార్లు నీరుడే అవుద్ది, నిద్ర ఉండదు. అలాంటిది ఇప్పుడు పోయిన నెల నుంచి ఈ నెలకి నీరుడు తగ్గింది. ఈ వణుకుడు బాడీ అంతా తగ్గింది, చేతుల దగ్గర నుంచి ఉంది. చేతులు
కొంచెం ఉంది.
అయ్యగారు ఎదురు వచ్చినాక మాకు చాలా రోగాలు తగ్గినాయి.
చాలా రోగాలు తగ్గినాయా? ఒక్కడివే నడిచి పరిగెత్తావు కదా అక్కడ.
ఒకటే
ఈయనంట పాపము ఎలా పడిపోతారంటండి, అసలు ఏం చెప్పడంట. అమ్మా చెప్తాడా చెప్పడా?
చెప్పడం పడిపోతాడు, 2-3 అడుగులు వేయగానే పడిపోతాడు.
ఆయనే పడిపోతాడు. ఈ వచ్చి ఇప్పుడు పడిపోతున్నాడా? నిన్న పడ్డాడా?
పళ్ళ నిన్న
అది చప్పట్లు కొట్టాలి. నడు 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 పెద్ద చప్పట్లు కొట్టి అందరూ.
ఆయన నడిస్తే చాలు.
ఈ vibration master, train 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 engine. హల్లెలూయా, మహిమా దేవునికి మహిమ, హల్లెలూయా, యేసయ్యకే మహిమ.
మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా.
ఏమేం తగ్గినాయి మీరు ఇచ్చిన స్పాన్సర్కే చెప్పు. వైబ్రేషన్ ఎట్లుండేది?
బాగుండే తగ్గింది సార్.
మాట వస్తుందా?
మాట కూడా పర్లేదు, అప్పుడు మాట లేదు.
అప్పుడు మాట లేదా? విన్నారా తల్లి? నేనేమైనా ముట్టుకున్నానా?
లేదండి,
నెత్తి మీద చేయి పెట్టానా?
లేదు సార్, లేదు.
కడుపులో పెట్టానా? అప్పుడు చాలా ఇలా ఉన్నావు కదా, ఇప్పుడు ఎంతవరకు తగ్గిపోయిందా వణుకుడు అంతా తగ్గిందా?
అవును, ఇక్కడ మీ దగ్గరికి వచ్చినాక, మీ దగ్గరికి వచ్చినాక
అదే ఇంకెంత పర్సెంట్ ఉంది, ఎంత తగ్గింది, ఎంత ఇంకా ఉంది బ్యాలెన్స్?
ఇంకా బ్యాలెన్స్ నలభై.
70% తగ్గింది.
70 అటు చేతులు కదా. మొన్న ఒక ఆయన అయితే ఈ టైపులు ఊగుతున్నాడు మొత్తం.
చేతులు.
ఆయన ఆ ఊరోళ్ళందరూ ఈడు ఇలా ఊగుతున్నాడు. ఆయన పేరు దావీదు. యేసు దేవులు ఆమె నాకు ఎగిరి పడ్డాడు. ఇప్పుడు నార్మల్ అయిపోయాడు. చాలామంది ఆయన చూసి మన దగ్గర పట్టుకోండి, చెమటలు కారిపోతాయి, పట్టుకోండి పట్టుకోండి పట్టుకో అమ్మ, జాగ్రత్త పట్టుకోండి. యేసు క్రీస్తు నామములో మీరు పట్టుకో.
ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను.
నా ముఖం చూస్తావు నువ్వు కూడా. నిన్ను పో పో ఓ ఓ ఓ ఓ Water, water.
ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే.
Holy Spirit.
ఆరాధన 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 నీకే.
కాని భాష పెట్టండి. పట్టుకో అమ్మాయి, అమ్మాయి పట్టుకో. Fire the Holy Spirit.
ఆరాధన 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 నీకే.
Amen, amen.
ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా.
Jesus.
ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా.
హల్లెలూయా. చప్పట్లు కొట్టాలి గట్టిగా.